అవును, ఇవేంటి ఇలా ఓపెన్ చేసి పెట్టావు?
వర్క్ చూపించాలి కదా మేడం.
చూపించు మరి అయితే వన్ బై వన్. అలా కదా అలా కదా అలా కదా.
ఇది మిషన్తో చేశారా మేడం?
కాదు మా, హ్యాండ్ వర్క్ ఇది కూడా మగ్గం మీదే. నీకు మిషన్తో చేస్తే ఈ ఫినిషింగ్ రాదు. ఇది చూసా not work ఉంది, ముడికుట్టు ఉంది, ముడికుట్టు ఇదంతా చూసా.
చూడండి, చిన్న చిన్నవి వచ్చాయి ఏంటి అంటారు మరి, నాకు రాలేదు.
అదే ముడికుట్టు ఇదంతా. నెక్స్ట్ బ్లౌజ్ ఇక్కడ బుటీస్. ఇంకో బ్లౌజ్ నలిగిపోతే
చూడండి మేడం,
ఇక్కడ ఏం డౌట్ రావట్లేదా?
అదే కదా మేడం, ఇది ఎలాగ మేడం, ఇది ఎలా కుట్టి సెట్ చేస్తాడు మేడం?
ఇక్కడ నీకు లైన్ కనిపిస్తుందా? ఇక్కడ లైన్ కనిపిస్తుందా?
పనికి
ఇదంతా కూడా ఈ బార్డర్ వేస్తాం, ఈ బార్డర్ ఇక్కడ జాయింట్ చేస్తాం, అర్థమైందా?
అర్థమైంది.
అప్పుడు ఇంతవరకే హోల్ నీకు వచ్చేది స్కాలప్స్.
ఇది కట్ అయిపోద్ది మేడం.
ఇక్కడ నుంచి కట్ అవ్వదు, ఇది కనిపిస్తూనే ఉంటుంది ఈ జరీ మీద. ఈ జరీ ఇక్కడ ఇక్కడ దాకా వస్తుంది, పక్క నుంచి ఇదంతా ఉంటుంది బ్లౌజ్ అంతా. ఇది అయిపోయినాక ఒకసారి చూపిస్తా.
ఇది మేడం
అది ఫ్రంట్ టూ సైడ్స్ కావాలన్నారని ఇంకా టూ సైడ్స్ ఇచ్చా హ్యాండ్స్కి.
బాగుంది కదా మేడం, ఇది సన్నగా వచ్చింది.
బుట్టి ఒక్కసారి దగ్గరగా చూపిస్తా. ఓకే, ఇవన్నీ ఒక్క మేడంవే.
ఇది భలేగా ఉంది మేడం, చిక్కున్నది. ఇది సూపర్గా ఉన్నది చూడండి.
ఇది సూపర్గా ఉందా?
అంటే ఇది పింక్ పింకే కదా మేడం, ఇది పింక్ మన గోల్డ్ వచ్చిందని
రెడ్డిష్. అవును,
సూపర్గా ఉంది, సెట్ అయింది.
వర్క్ సెట్ అయింది కదా నీట్గా. హ్యాండ్ మీదేమో వంకిలాగా ఇచ్చాం, పిల్లలకి బాగుంటుంది. ఇది కూడా ఇది ఓపెన్ చేయి.
మేడం, ఇది బాగుంది మేడం. చూడండి మేడం.
అవును, దేనికి అదే కదా.
అదే.
ఏ డిజైన్ కా డిజైన్ అది. నేను కూడా అంతే, హ్యాండ్కి ఓన్లీ బుటీస్ ఇచ్చాను. డిఫరెంట్. Okay, next.